అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ ఫిఫ్టీ నైన్. నిహారిక ఏమీ మాట్లాడకుండా విక్కీని గట్టిగా హత్తుకుంది. నిహారిక చేసిన పనికి కొంచెం షాక్ అయ్యి బొమ్మలా ఉండిపోయాడు విక్కీ. నిహారిక, ఏం చేస్తున్నావు నువ్వు? తనని దూరం జరిపి కోపంగా అడిగాడు విక్కీ. నువ్వు తన మెడలో మూడు ముళ్ళు వేస్తున్నప్పుడు నేనొక్కసారి కూడా నీకు గుర్తుకు రాలేదా బావా? అడిగింది నిహారిక కంటి నిండా నీళ్లతో. నిహారిక, నువ్వెందుకు అర్థం చేసుకోవట్లేదు? నాకు నీ మీద అలాంటి ఫీలింగ్ లేదు. నేను చైత్రాని ఎలా అయితే చూశానో నిన్ను కూడా అలాగే చూశాను. నాకు చైత్ర ఎంతో నువ్వు కూడా అంతే. ఆ విషయం నీకెప్పటికీ అర్థమవుతుంది. నేను నీ మీద చూపించే కేర్ నీకు ఇంకొక విధంగా అర్థమైతే నేనేం చేయాలి? అడిగాడు విక్కీ అసహనంగా. అప్పుడే అక్కడికి వచ్చింది నిహారిక తల్లి. నిహారిక, ఏం చేస్తున్నావు ఇక్కడ? ముందు నీ గదిలోకి వెళ్ళు అంటూ కూతుర్ని కసిరి అక్కడి నుంచి పంపించేసింది ఆవిడ. ఎలా ఉన్నావు విక్కీ? అడిగింది. నీకు కూడా నా మీద కోపంగా ఉందా అత్త? అడిగాడు విక్కీ. లేదు విక్కీ, నాకు నీ మీద కోపం ఎందుకుంటుంది చెప్పు. నువ్వు నా కొడుకు లాంటి వాడివి. నీ లైఫ్ బాగుండాలి అని నేను కోరుకుంటాను. నువ్వు ఇష్టం లేని పెళ్లి చేసుకుని తనని బాధ పెట్టి నువ్వు బాధపడే కంటే నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకొని మీరు సంతోషంగా ఉండటమే నాకు కావాలి. నిహారిక విషయం అంటావా, తను చిన్నపిల్ల, ఈరోజు కాకపోయినా రేపైనా తనే అర్థం చేసుకుంటుంది అంది ఆవిడ. నిజంగా నాకు అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదత్తా. గంజాయి వనంలో తులసి మొక్కలాగా ఈ ఇంట్లో నువ్వు, నిహారిక, అమ్మమ్మ అలా ఇంతమంది రాక్షసుల మధ్య మీరెలా బ్రతుకుతున్నారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఆ మాటకి ఆవిడ విరక్తిగా ఒక నవ్వు నవ్వి, అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కదా నాన్న. ఇంతకీ యశోద వదిన ఎలా ఉంది? మహి చైత్ర వాళ్ళు ఎలా ఉన్నారు? అడిగింది ఆవిడ. అందరూ బాగున్నారు. ఇందాక నువ్వు కింద మాట్లాడింది నిజమేనా? అడిగింది ఆవిడ తన బాధని ఆపుకోలేక. ఆ మాటకి విక్కీ ఆశ్చర్యంగా ఆవిడ వైపు చూస్తూ, అంటే నువ్వు ఆ టైంలో ఇంట్లోనే ఉన్నావా అత్తా? అడిగాడు విక్కీ. నేను వంటగదిలో ఉన్నాను, కానీ నీ మాటలు స్పష్టంగా వినిపించాయి. నువ్వు నిజంగా చెప్తుంది నిజమేనా? నీ భార్య ఆయన రక్తమా? అడిగింది ఆవిడ. అవునత్తా, నేను చెప్పింది నిజమే. వృషాలి కన్న తండ్రి నీ భర్త అన్నాడు విక్కీ. ఆ మాటకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే, నేను వెళ్తున్నాను, నువ్వు ఫ్రెష్ అవ్వు, అమ్మమ్మ నీకు తినడానికి ఏమైనా తీసుకొస్తుంది అంటూ అక్కడ ఉండలేక అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోయింది. అక్కడ అప్పటికి ఆవిడ భర్త కూర్చొని ఏదో పని చేసుకుంటూ ఉండటంతో అతని వైపు అసహ్యంగా చూస్తూ, ఇన్నాళ్ళు మీరు ఎన్ని ఘోరాలు పాపాలు చేస్తున్నా అన్నిటినీ సహించాను, కానీ ఇలాంటి ఒక పని చేశారు అంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను అంది ఆవిడ భర్త వైపు చూస్తూ. ఏంటే ఏదేదో మాట్లాడుతున్నావు అడిగాడు అతను తను చేస్తున్న పనిని ఆపేసి భార్య వైపు చూస్తూ. నువ్వు చేసిందే కదా నేను అడిగింది, నేనేమి తప్పు అడగలేదే అడిగింది రాధిక. ఆ మాటకి అతను కోపంగా రాధిక పీక పట్టుకొని గోడకి ఆనించి పైకి ఎత్తుతూ, ఎంతలో ఉండాలో అంతలో ఉంటే బాగుంటుంది, హద్దులు దాటితే ఇంట్లో పాడలేస్తుంది, అర్థమవుతుందా? నీ పని ఏంటో నీకు ఇన్నేళ్ళు గడిచినా నేను చెప్పాలా? ఇంట్లో అందరి అవసరాలు చూసుకోవడం, నాకు కావాల్సినప్పుడు నా కోరిక తీర్చడం, అంతకు మించి నీకు మాట మాట్లాడడానికి కూడా అర్హత లేదు. అది గుర్తుపెట్టుకొని ఏడిస్తే నీ ప్రాణాలకి ఎలాంటి డోకా ఉండదు. లేదు అంటే మాత్రం ఇప్పటికిప్పుడు నిన్ను చంపి నీ శవాన్ని గద్దలకి రాబందులకి వేస్తాను, అర్థమవుతుందా అంటూ విసురుగా తనని నేల మీద పడేసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు సత్యప్రసాద్. ఏడుస్తూ వెళ్తున్న భర్త వైపు చూస్తూ ఉండిపోయింది రాధిక. ఒక ఐదు నిమిషాలకి తన కన్నీళ్లు తుడుచుకొని సత్య చేతివేళ్ల అచ్చులు తన మెడ దగ్గర ఉండటంతో అవి ఎవ్వరికీ కనిపించకుండా క్రీం రాసుకొని అక్కడి నుంచి బయటికి వచ్చింది. కింద వర్మ అంటే మన విక్కీ గారి తాతయ్య గారు ఉండటంతో మారు మాట్లాడకుండా అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోయింది. పని వాళ్లతో పాటే పని చేస్తూ ఉంది రాధిక. వర్మ గారికి ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. భూషణ్ వర్మ, సత్యప్రసాద్ వర్మ, వరప్రసాద్ వర్మ. కూతురు దేవికా గౌడ్, సారీ దేవకి గౌడ్ అంటే మన విక్కీ కన్నతల్లి. మధ్యాహ్నం వంటలోకి కూరగాయలు కట్ చేస్తూ ఉన్న రాధిక దగ్గరికి వచ్చింది భూషణ్ భార్య భవానీ. ఏంటి రాధిక, అయినా ఇంటి చిన్న కోడలివి నువ్వు, ఇలా పనులు చేయడం ఏంటి? నువ్వు కూడా ఏం చెక్క మన ఫ్యామిలీలో కలిసిపోవచ్చు కదా. మరిది గారి ప్రిన్సిపల్స్కి నువ్వు సమ్మతి తెలిపితే నీకు ఈ బాధలు ఉండవు కదా. కావాలని దెప్పి పొడిచినట్టు మాట్లాడుతూ ఉంది భవానీ.
ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా, నాకు ఇలా బాగానే ఉంది. మీరు నా మీద అతిగా జాలి చూపించాల్సిన అవసరం లేదు. కానీ ఒకటి చెప్తానక్క, ఎప్పటికైనా మంచే గెలుస్తుంది, చెడు ఎప్పటికీ గెలవదు. అది మీరందరూ ఎప్పుడు అర్థం చేసుకుంటారో అప్పుడు ఆ రోజు మీకు అర్థమవుతుంది ఇంతకాలం మీరు ఎన్ని పాపాలు చేశారో అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది రాధిక. వెళ్ళిన రాధిక వైపు కోపంగా చూస్తూ, నీకిది చాలదే, ఇంకా డోస్ కావాలి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది భవానీ. విక్కీ దగ్గర తను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అక్కడ దర్శనమిచ్చారు వర్మగారి భార్య. అమ్మమ్మ ఎలా ఉన్నావు? నవ్వుతూ ప్రేమగా అడిగాడు విక్కీ. నేను చాలా బాగున్నాను, కానీ ఇంతకీ నా మనవరాలి ఫోటో చూపించు నాకు అడిగారు ఆవిడ. ఇదిగో చూడు అంటూ తన ఫోన్లో ఉన్న ఫ్రూటీ ఫోటో చూపించాడు విక్కీ. నిజంగా నీ సెలెక్షన్ చాలా బాగుందిరా, అమ్మాయి మేలిమి బంగారంలా ఉంది. రూపం మాత్రమే కాదమ్మమ్మ, గుణం కూడా అలాగే ఉంటుంది, అచ్చం నీలాగే అన్నాడు విక్కీ. అవునా, మరి తనని కూడా తీసుకొని రావచ్చు కదా నాన్న అడిగింది ఆవిడ. సారీ అమ్మమ్మ, ఈసారి ఎప్పుడైనా నిన్నే అక్కడికి తీసుకొని వెళ్తానులే అన్నాడు విక్కీ. ఆ మాటకి ఆవిడ నవ్వుతూ, సరే ముందివి తిను, నీకెంతో ఇష్టమని నేనే చేశాను అంది ఆవిడ మనవడికి ప్రేమగా తినిపిస్తూ. నీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉందమ్మమ్మ అంటూ ఆవిడ పెడుతున్న సున్నుండలు ప్రేమగా తింటూ ఉన్నాడు విక్కీ. మనవడు తింటూ ఉంటే మనవడి వైపు తృప్తిగా చూస్తూ ఉంది ఆవిడ. ఇక్కడ సత్య అనన్యకి ఫోన్ చేసి, ఇదిగో ఆ విక్కీగాడు ఇప్పుడు ప్రెజెంట్ వృషాలి దగ్గర లేడు, ఇదే మంచి ఛాన్స్ నీకు, వెళ్ళి దాన్ని వేసేయ్, అప్పుడు నీకు విక్కీకి అడ్డెవ్వరు ఉండరు అన్నాడు సత్య. నిజంగానా? ఇప్పుడే ఈ క్షణమే నేను ఇండియా బయలుదేరుతాను, దాన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చంపేసి నీకు ఫోన్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసేసింది అనన్య. అనన్య కాల్ కట్ చేసిన వెంటనే తన మనిషికి కాల్ చేశాడు సత్య. హలో సార్ చెప్పండి. అనన్య ఎప్పుడైతే వృషాలిని చంపేస్తుందో అండ్ నెక్స్ట్ సెకండ్ మీరు దాన్ని చంపేయండి, ఇందులో ఎలాంటి తేడా జరగడానికి వీల్లేదు, అర్థమవుతుందా? ఏమైనా అవకతవకలు జరిగితే మీ అందరి ప్రాణాలు నేను తీసేస్తాను అంటూ వాళ్ళకి కూడా చెప్పేసి కాల్ కట్ చేసేశాడు సత్య. ఇంతలో అక్కడికి వర్మగారు రావడంతో, నాన్న మీరు చెప్పినట్టే ఇద్దరినీ వేసేయడానికి ఏర్పాట్లు చేశా. అనన్య వృషాలిని చంపిన మరుక్షణం మన మనుషులు అనన్యాన్ని చంపేస్తారు అన్నాడు సత్య. మంచిది సత్య, ఒకసారి భూషణ్కి కాల్ చేయి, విక్కీ వచ్చిన సంగతి చెప్పు. అలాగే నీ కొడుకు ఎప్పుడొస్తాడు ఇంటికి? రేపు సాయంత్రానికి ఇక్కడ ఉంటాడంట నాన్న అన్నాడు సత్య. సరే.
వాడిని విక్కీతో కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పు. అసలుకే ఈసారి విక్కీగాడు చాలా కోపంగా ఉన్నాడు. ఈ టైంలో నీ కొడుకు ఏమైనా ఎగస్ట్రాలు చేస్తే మేనమామ కొడుకు అని కూడా చూడకుండా చంపేస్తాడు అన్నారు వర్మగారు. అలాగే నాన్న, మీరు దాని గురించి కంగారు పడకండి, నేను ఆల్రెడీ వాడికి విషయం చెప్పాను అన్నాడు సత్య. సరే సత్య, ఆ వృషాలి ఇంకా అనన్య ఇద్దరూ చచ్చారు అన్న వార్త నాకు చెప్పు. ఆ వార్త కోసమే నేను ఎదురు చూస్తూ ఉంటాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు వర్మగారు. ఫ్రూటీ దగ్గర అసలు ఈ విక్కీ ఎందుకు కాల్ చేయట్లేదు కనీసం అనుకుంటూ విక్కీకి ఫోన్ చేసింది. తన అమ్మమ్మతో మాట్లాడుతూ ఆవిడ పెట్టే సున్నుండలు తింటూ ఉన్న విక్కీ మొబైల్ మోగింది. ఆవిడికి అందేలా ఉండటంతో చేతిలోకి తీసుకొని చూశారు. నాన్న, నా మనవరాలు ఫోన్ చేస్తుందనుకుంటా, ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడు, నేను కూడా నీ పక్కనే ఉండి వింటాను అన్నారు ఆవిడ. సరే అమ్మమ్మ అంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు విక్కీ. హలో విక్కీ, అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు అడిగింది ఫ్రూటీ. నేను చెప్పాను కదా ఒక ఇంపార్టెంట్ పని మీద బయటకు వెళ్తున్నాను అని, అక్కడే ఉన్నా. ఎంత ఇంపార్టెంట్ పని అయితే మాత్రం భార్యని అలాగే భార్య కడుపులో ఉన్న తన బుజ్జి ప్రిన్సెస్ని కూడా వదిలేసి వెళ్ళిపోవాలా? కనీసం ఫోన్ కూడా చేయలేనంత ఇంపార్టెంట్ పని ఏంటి అయ్యగారికి అడిగింది ఫ్రూటీ అలకగా. ఆ మాటకి ఆవిడ మనవడి వైపు చూస్తూ, నువ్వు తండ్రివి కాబోతున్నావా విక్కీ అడిగింది ఆవిడ. అవును అన్నట్టు కళ్ళు ఆర్పి, అరే నేను ఇప్పుడే ఇక్కడికి వచ్చాను, ఫ్రెష్ అయి నీకు కాల్ చేద్దాం అనుకున్నాను, ఈలోపు నువ్వే కాల్ చేసావు అంతే. సర్లే ఎన్నైనా చెప్తావు, ఇంతకీ ఎన్ని డేస్లో వస్తావు అడిగింది ఫ్రూటీ. వీలైనంత తొందరలో వచ్చేస్తాను సరేనా, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు, ఎవరిని తోడు తీసుకోకుండా బయటికి వెళ్ళకు, బయటికి ఎక్కడికైనా వెళ్తే ఖచ్చితంగా అక్షయ్కి చెప్పేసి వెళ్ళాలి, అర్థమవుతుందా అంటూ భార్యకి వంద జాగ్రత్తలు చెప్పి కాల్ కట్ చేశాడు విక్కీ. విక్కీ, నువ్వు తండ్రివి కాబోతున్నావా నాన్న, చాలా సంతోషంగా ఉందిరా అంటూ మనవడి నుదుటిన ముద్దు పెట్టుకుంటూ చెప్పారు ఆవిడ. ఆవిడ నవ్వు ఆనందం చూస్తూ విక్కీ కూడా సంతోషంగా ఫీల్ అయ్యాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్. అలాగే ఈవినింగ్ ఇంకొక ఎపిసోడ్ ఇస్తా, మాట ఇచ్చినట్టే, ఓకేనా?